పాపోడా ఇడికిరా కూడు తిందుగానే. దా కూసో. సేమ రుసులు, కోడి పులుసు, రాగి ముద్ద. సిగ్గు లేకుండా తిను తిను. ఇందా దా పట్టు. మా మనవడు మీరు పట్నంలో ఏం చేస్తారు?
I'm a game designer, he's a programmer, వీడు యానిమేటర్, తను టెస్టర్.
ఆ? ఆ. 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 ఏందో చెప్తాంటాడమ్మే.
పిల్లలు ఆడుకునే ఆటలు తయారు చేస్తారంటమ్మా.
గడ్డలు మిసాలు వచ్చినాయి, పిల్లలు అట్లేంది? ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
ఆటలు తయారు చేయటం కూడా ఒక పనే. అయినా మీ మనవాడు పట్టణంలో తగలబడుతుంది అదే.
మా మనవడు కొలువు చేసుకునే పనే ఉండదే. ಎಲ್ಲరికీ వస్తే రాజు మాదిరి ఉండడా?
ఇల్లరికమా ఏటీడు?
పుష్కల, నిన్నోసారి ముద్దు పెట్టుకోవచ్చా?
అన్ని పెళ్లి తర్వాతనే.
పోనీ ముట్టుకోవచ్చా?
అన్ని పెళ్లి తర్వాతనే.
కనీసం మంచినీళ్ళైనా ఇస్తావా?
అన్ని పెళ్లి తర్వాతనే.
మంచినీళ్ళు కూడా పెళ్లి తర్వాత నాటి. ఏ, ఆ,
నీ అబ్బ రారా రా. చెయ్యి నా కొడక చెయ్యి.
సిగ్నల్స్ లేవు.
ఎక్కడొస్తాయి
వీరారెడ్డప్ప ఊర్లో.
చూడరా సరిగ్గా. ఏదో చేయరా.
అల్లుడు, గుడికి పోదామా?
ఆమాయా, ఇదిగో పట్టుకో.
రా.
రేయ్, ఈ పని అయ్యాకే నీ పెళ్ళి గుర్తుపెట్టుకో.
వచ్చాక చేద్దాంలే, రా రా
మళ్ళీ ఏమైందిరా?
అరే, I need to go to hospital రా. నేను హైదరాబాద్ వెళ్ళిపోతా.
ఏ పోతే పో.
రా పుష్కల రా. అమ్మాయిలందరూ నన్నే చూస్తున్నారా?
నిన్ను కాదులేరా.
పెళ్లి కొడుకు చూడవే ఎంత దిట్టంగా ఉన్నాడు.
నన్నే.
పాతికేళ్ల తర్వాత ఊళ్ళో తెగబోతున్న పోతు కదా, ఆ మాత్రం ఉండాలి.
పుష్కల, ఏ పుష్కల ఆగు, మొదటిసారి కదా కలిసి వెళ్దాం.
రా అల్లుడు.
నడు.
రే కళ్యాణ్,
ఫ్రెండా? ఐదు అడుగులేడు అంగుళాలు ఉంటాడు. పని అయిపోగానే ఫోన్ చేయండి.
శవపేటికలు చేయు.
ఏ
రే మారియో, రేయ్, అస్తమాను అమ్మని తగులుకుంటావేంట్రా? అంతగా నచ్చితే చెప్పు, మావయ్యతో మాట్లాడతా.
ఏ చిచి అదా, రే ఆడెవడో వచ్చి కార్డు ఇచ్చాడు రా, కార్డు.
ఆ, సరే సరే సరేలే పద, అందరు వెయిట్ చేస్తున్నారు.
అక్కడ బ్రతకాలి తప్పదు, మనిషే పుట్టాక బ్రతకాలి సచ్చేదాకా. దొరికినంత దోచుకో, దోచుకుంది దాచుకో, కారు బంగ్లా తీసుకో, లైఫ్ నీదే కుమ్ముకో. పాప బంగారం, మా పాప బంగారం, ఓ పాప లాలీ, జన్మకి లాలీ, పాడన తీయగా ఓ పాప లాలీ, జన్మకి లాలీ. పాడనా. నువ్వు ఊరెళ్ళలేదయ్యా? ఏదో కకృతిపడి చేశానయ్యా. అయ్యగారు సప్పమాకయ్యా, నీ కాళ్ళు మొక్కుతానయ్యా. ఇదో ఈ పట్టీలు నువ్వు ఉంచుకో, పోనీ ఈ కమ్మలైనా నువ్వు తీసుకో. అన్నీ నీకే వేసేస్తే నాకేముండే చెప్పయ్యా.
అయ్యా నమస్కారం.
నమస్తే పంతులు గారు.
చూడచక్కని జంట.
వధూవరుల పేర్ల మీద అర్చన జరిపించండి.
అలాగే. ఈ అమ్మాయి
మా బుక్కారెడ్డి కూతురు, పెండ్లికొచ్చినది.
సంతోషం. ఈ గుడి ఆనవాయితీ ప్రకారం కాబోయే వధూవరులకు ఈ గుడి చరిత్ర గురించి ఒకసారి. ద్వాపరయుగంలో గంగాదేవి భూప్రదక్షిణ చేస్తూ సేదతీరటానికి ఒక గుహలో ప్రవేశించిందట. అక్కడ దివ్యత్వంతో ప్రకాశిస్తున్న స్వయంభూలింగాన్ని చూసి తన్మయత్వం చెందిందట. ఆనాటి నుంచి స్వామికి నిత్యాభిషేకం జరుపుతూ ఆ తల్లి ఇక్కడే కొలువు తీరింది. ఆ అద్భుతాన్ని దర్శించిన ప్రజలు ఈ మృత్యుంజయ స్వామికి విశేష శక్తులున్నాయని, గంగాజలం అమృత సమానమని విశ్వసించారు.
రేయ్, నాన్న ఫోన్ రా.
ఈ మహిమాన్విత లింగ విశిష్టత తెలుసుకున్న రెడ్డి రాజులు పదహారవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రజలకి దగ్గర చేశారు. ఓం నమస్తేతు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః శివాయ నమః శివాయ.
అయ్యా, ఈ పట్టు వస్త్రాలు మీ వియ్యంకులు వారికి సమర్పించండి. బాబు, మీ తల్లిదండ్రులు.
పంతులు గారు వీడికి ఇవ్వండి.
పంతులు గారు, అసలు విషయం ఏంటి?
రే రే ఏంట్రా ఇది? రే వద్దురా. ఏంటి?
నువ్వు ఆగరా, నా మాట విను. కొట్టినా తిట్టినా అన్నీ వీడే నాకు. తీసుకో.
తీసుకో బాబు, తీసుకో.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం నిశ్చయతాంబూల ముహూర్త సుముహూర్తోస్థు.
జస్ట్ ఇప్పుడే పెద్ద మనిషిని అయ్యాను.
ఏడ్చావు చెప్పరా, ఎక్కడ చచ్చావు?
గుళ్ళో నాన్న.
గుళ్ళో నీకు పనేంట్రా?
కళ్యాణ్ గడి పెళ్ళి.
పెళ్ళా? ఎక్కడా?
కర్నూల్లో.
కర్నూలా? ఏమే?
హలో హలో
రే వీరారెడ్డి.
ఏం పంతులు, ఏర్పాట్లు ఎట్లా జరుగుతుండాయి?
ఆ? అయ్యా, ఈ ఏడు కూడా తమరు దయవల్ల జాతర ఘనంగా జరుగుతుందయ్యా.
నేను అడిగేది భూమారెడ్డి ఇంట పెండ్లి గురించి. దగ్గరుండి జరిపిస్తాడా అంటగా?
అయ్యా,
వాని అల్లుని దినం కూడా నువ్వేసేద్దులే.
ఆ, పరమేశ్వర.
పుష్కల వస్తా నీ వెనుక ఇటైనా
దర్శనం మంచిగా కదా.
రే ఇట్రా.
కా.
ఏయ్, ఏంట్రా ఏదైనా పర్సనలా? పర్లేదు చెప్పు.
రే, నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. మీ మావ నువ్వు అనుకున్నంత మంచోడేం కాదురా. ఆ వీరారెడ్డికి మీ మావకి చంపుకునేంత కక్షలున్నాయంట.
చిల్లరా, అలాంటిదేమైనా ఉంటే మావయ్య నాకు చెప్పేవాడు కదా.
ఏ, చెప్పేది పూర్తిగా వినరా. ఈ ఇంటల్లుడిని పెళ్ళవగానే పసుబట్టలోనే చంపేస్తా నా వీరారెడ్డి శపథం చేశాడంట. ఆ విషయం ఇంట్లో వాళ్ళతో సహా ఊరు మొత్తం తెలుసురా, ఒక్క నీకు తప్ప.
నా పెళ్లి పనిలో పడి నువ్వు చెప్పిన పని చేయలేదని కహానీలు చెప్తున్నావు కదా. అయినా మనోళ్ళు చెప్పారు కదా, ఆ వీరారెడ్డి పెద్ద జోకరట.
నీ జోకర్ ఆడు కాదురా, నువ్వు. ఈ ఇంట్లో వాళ్ళంతా కలిపి నిన్ను జోకర్ని చేస్తున్నారా.
జీనాయహ మర్నాయహ ఇస్కే సివా జానా కహా, జీనాయహ మర్నాయహ ఇస్కే సివా జానా కహా, జీనాయహ మర్నాయహ.
రే రే ఆగరా.
ఇంటి నిండా పనివాళ్ళు ఉండారు, మంచినీళ్ళు ఇచ్చేదానికి ఒక్కళ్ళ జావకపాయ. కనక కనకమా, ఏంది దాడికి పోయిందా? కనకమా, రేపు పొద్దుగలరా కాళ్ళెర కొడతా నీకు.
ఆ? ఏంది ఇది ఎట్టా వచ్చిందా? ఏంది కనుక ఎట్టా వచ్చిండావు? నీ మొగుడు ఊరెళ్ళాడా ఏంది? ఆ? పద పద. ఆ?